రెండు వేల ఇరవై ఆరు ప్రపంచం ఫ్యూచర్ వైపు అడుగులు వేస్తుందనుకుంటే, కొన్ని చోట్ల ఇంకా ఈగో పాలిటిక్స్ నడుస్తూనే ఉన్నాయి. వైట్ హౌస్లో కూర్చున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump ఈ ఇయర్లో కూడా ప్రపంచానికి మూడ్ బేస్డ్ గవర్నెన్స్ నేర్పిస్తున్నట్టు కనిపిస్తున్నాడు. రష్యా యుక్రెయిన్ వార్ నాలుగేళ్లు దాటిపోయింది. యుద్ధం ఆపడం పక్కన పెడితే, ఆయిల్ ఎవరి దగ్గర కొనాలో ఈయనే మనకి చెప్తాడు. వినకపోతే టారిఫ్స్ అంటూ బెదిరింపులు. ఈసారి ఆయన అసంతృప్తికి కారణం భారత్. Modi మంచివాడంటాడు, కానీ "Modi knew I was unhappy" అని కూడా చెప్పేస్తాడు. అంటే ప్రపంచం మొత్తం Trump హ్యాపీనెస్ ఇండెక్స్ మీద నడవాలన్నమాట. ఈయనే ఒకరోజు ఆయిల్ లెక్చర్, ఇంకో రోజు ట్రేడ్ వార్నింగ్, మరుసటి రోజు ఫ్రెండ్షిప్ స్పీచ్ ఇస్తుంటాడు. కానీ ఇక్కడ ఒక చిన్న డీటెయిల్ Trump మిస్ అవుతున్నాడు. భారత్ నూట నలభై కోట్ల జనాభా ఉన్న నేషన్, బోర్డ్రూమ్ కాదు. India పాలసీ డెసిషన్స్ ట్వీట్స్ మీద కాదు, గ్రౌండ్ రియాలిటీస్ మీద తీసుకుంటుంది. చీప్ ఆయిల్ కావాలంటే ఈగో పక్కన పెడుతుంది, నేషనల్ ఇంట్రెస్ట్ ముందుంచుతుంది. ఇదే difference. Trump statements noise create చేస్తాయి, కానీ India డెసిషన్స్ సైలెన్స్లో స్ట్రెంగ్త్ చూపిస్తాయి. రెండు వేల ఇరవై ఆరులో wars బుల్లెట్స్తో కాకపోయినా, టారిఫ్స్, ప్రెషర్, స్టేట్మెంట్స్ కూడా ఒక రకమైన వార్గా మారుతున్నాయి. India మాత్రం క్లియర్గా నిలబడింది. Neither East nor West, India first. ఈ మారుతున్న ప్రపంచ వ్యవస్థలో షౌట్ చేసేవాళ్ళెక్కువ, స్టడీగా నిలబడేవాళ్లు తక్కువ. నాకైతే ఒక విషయం అర్థమైంది. పవరుంటే వాయిస్ లౌడ్ అవుతుంది, క్యారెక్టర్ ఉంటే స్టాండ్ స్ట్రాంగ్ అవుతుంది. రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచం గుర్తుంచుకోవాల్సింది ఇదే. భారత్ మౌనాన్ని రెండు విధాలుగా చూడొచ్చు. ఒకటి శాంతి, లేదా తుఫానుకు ముందొచ్చే నిశ్శబ్దం. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటి? కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి deep world affairs, interesting topics కోసం my two బటర్ఫ్లైస్ని సబ్స్క్రైబ్ చేయండి.